పాక్ బండారాన్ని చైనా వాడు ఎలా బయట పెట్టాడో చూడండి. మొన్న పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఈయన చైనా వెళ్ళాడు. తిరిగి వచ్చి మీకు స్టేట్మెంట్ ఏమిటంటే, ఇది గ్రాండ్ సక్సెస్ అండి, చైనా వాళ్ళు మమ్మల్ని అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. మేము అడిగిన ఒక సహాయం ఏంటిది, 15 బిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఉంది, చైనా వాడు పాకిస్తాన్కి ఇచ్చిన అప్పు, దీన్ని రీస్ట్రక్చర్ చెయ్యండి అని చెప్పి మేము అడిగాము. వాళ్ళు కూడా ఇమీడియట్గా అలాగేనండి తప్పకుండా అని చెప్పి చెప్పారు. దేనికండి రీస్ట్రక్చరింగ్ అంటే ఇప్పుడు అప్పులు తీర్చడానికి మీకు డబ్బులు లేవు కాబట్టి ఇంకా కొంత టైం కావాలి, మీకు మళ్ళీ కొంత పెట్టుబడులు మీరు మా మీద పెట్టారు అనుకోండి, ఈ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి చూసారా, ఇప్పుడు ఇష్యూ అంతా మీరు గమనించారనుకోండి, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో ఈ ఎనర్జీ ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద డ్యాములు, హైడ్రో పవర్ ప్రాజెక్టులు, సో మీకు POK దగ్గర పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, ఇక్కడ వీళ్ళు పెద్ద డ్యాములు కట్టి అందులో వచ్చే ఎనర్జీనంతా ఇస్లామాబాదు, కరాచీ, లాహోర్ అక్కడికి ట్రాన్స్మిట్ చేస్తారు. మరి POKలో ఉండే ప్రజల పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళు ఒక డార్క్ ఈరాలో నివసిస్తున్నారు కాబట్టి ఇంతంత పెద్ద నిరసనలు. ఇప్పుడు మీరు చూసారనుకోండి, Jammu and Kashmir joint Awami action committee అంటారు. సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మా ప్రాంతంలో నుంచి POK నుంచి నువ్వు కరెంట్ అనేది తయారు చేస్తున్నావు, కానీ మాకిస్తున్నావా? లేదు కదా, నేరుగా పాకిస్తాన్కి పంపిస్తున్నావు. కానీ మా మీద ఎనర్జీ ట్యాక్స్ అంటావు. అలాగే రొట్టెలు తినాలి అంటే గోధుమ ధరలు రెండింతలు మూడింతలు. భారత్ నుంచి మేము తెప్పించుకుంటాము అంటే భారత్తో మాకు ఎటువంటి వ్యాపార లావాదేవీలు లేవు అని అంటావు. అంటే మమ్మల్ని బతకనివ్వవు, మళ్ళీ మా అవసరం ఉంటుంది, మేము గట్టిగా అడిగితే నువ్వు పాకిస్తాన్ ఆర్మీని పంపిస్తావు, మా మీద కాల్పులు జరుపుతావు, మేము ఎందుకు POKలో ఉండాలి, భారత్తో కలిసిపోతాము కదా అని చెప్పి వీళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. దాంతో ఈరోజు ఏంటి, మీరు ఇలా గొడవలు పడకండి, 23 బిలియన్ పాకిస్తానీ రూపీస్ ఈ ప్యాకేజ్ మీకు ఇస్తాము, మీరు ప్రశాంతంగా మీరు ఇక్కడ ఉండండి, మీ అవసరాలంతా కూడా తీరుస్తామని చెప్పి పచ్చి అబద్ధము POKలో ఉండే ప్రజలకు చెప్పేసి ఇవాళకి ఇవాళ టైం బయింగ్ అంటాం చూసారా, అలాగా వీళ్ళు కాలాయనం చేస్తున్నారు. సో మరి చైనాకు వెళ్ళాడు కదా, చైనా వాడు ఏం మాట్లాడాడు అంటే, నువ్వు మోడర్నైజేషన్ అంటున్నావు, ప్రాజెక్టులు ఉన్నాయి కదండి, వీటిని అంతా మోడర్నైజ్ చెయ్యాలి, ట్రాన్స్మిషన్ చెయ్యాలి, ఎనర్జీ ట్రాన్స్మిషన్ చెయ్యాలి, దీనికి నువ్వు డబ్బు అడుగుతున్నావు, ఈ డబ్బు నేను ఇవ్వలేను, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కోసము 7.5 బిలియన్ అమెరికన్ డాలర్స్ నీకు విడిగా ఇచ్చున్నాం. సో దానికి ఎటువంటి లెక్క లేదు, నువ్వు ఎప్పుడూ లెక్కలు చెప్పడం లేదు. అడిగితే అప్పండి, అప్పు తర్వాత ఇస్తాము అంటున్నావు. ఇంకా మేము గట్టిగా అడిగితే మీరే మాకు అప్పులు ఇవ్వండి, ఆ డబ్బుతో ఈ అప్పులు తీర్చుకోండి అంటున్నావు. ఎలా కుదురుతుంది? సో ఈరోజు చైనా వాడి కొత్త వాదన. ఇప్పుడు నాలాంటి వాడిని అడిగారు అనుకోండి, చైనా వాడికి బుర్రా బుద్ధి ఉంటే వాడు ఏం చేస్తాడు? పాకిస్తాన్ అనబడే దేశము ఒక సింకింగ్ షిప్. సో ఆ షిప్ని పట్టుకొని నువ్వు వేలాడుతూ ఉంటే ఏంటి ఉపయోగం? నువ్వు కూడా మునిగిపోతావు. అదే నువ్వు భారత్తో డీలింగ్ మాట్లాడు, POKని ఏదో ఒక రకంగా నీకు ఇప్పిస్తాను, పాకిస్తాన్ వాళ్ళు మాకు అప్పులు ఉన్నారు కాబట్టి అప్పుకి సమానంగా POKని నీకు ఇప్పిస్తే మనము ఇక్కడ నుంచి నీట్గా ఒక ట్రేడ్ రూటు వేసుకుందాం. నేను బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటాను, నువ్వు భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి లింక్ రోడ్స్ పెట్టుకో, మనము హాయిగా వ్యాపారం చేసుకుందాము, మన రెవెన్యూస్ పెంచుకుందాము, మన జీడిపిని కూడా పెంచుకోవచ్చు అని చెప్పి చైనా వాడు మనతో మాట్లాడాలి. ఆ పని వాడు చేశాడా? చెయ్యలేదు. ప్రేమ్ గారు, ఇదంతా జరిగేదా అంటే మీకు ఒకప్పుడు పూర్వకాలంలో సిల్క్ రూట్ అని అంటారండి. అంటే చైనా నుంచి టిబెట్లోకి వచ్చి సిక్కింలోకి వచ్చి నేరుగా వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వైపు వెళతారు. ఎలాగా? భారత్ మార్గము గుండా, మన వ్యాపారులు వేసిన మార్గము గుండా చైనా వ్యాపారులు కూడా, అంటే కలిసి మనం వ్యాపారం చేసేవాళ్ళం. మరి అలాంటి ప్రపోజల్ ఎలా ఉంటుంది? POK మనకి దక్కుతుంది, చైనా వాడికి కూడా హాయిగా వాడి వ్యాపారాన్ని వాడు చేసుకోవచ్చు కదా. పాకిస్తాన్ వాడు చైనాను ఎలా ఎదిరించగలడు? ఇంతంత అప్పులు ఉన్నాయి కదా, సరే డైరెక్ట్గా చైనా వాడితో వెళ్ళి వాడు యుద్ధము చెయ్యగలడా? ఇంపాసిబుల్ కదా. అలాంటిది చైనా వాడు ఆలోచించలేకపోయాడు. వాడు ఇవాళ పాకిస్తానే అడుగుతున్నాడు, సరేరా మనం ప్రాజెక్టు మొదలుపెట్టాము, కానీ మరి POK విషయం ఏంటి? నువ్వు గ్వాదార్ పోర్ట్ అను, గిల్గిట్ బల్టిస్తాన్ అను, బలూచిస్తాన్ అను, ప్రతిదీ కూడా POKలోనే కదా ఉంది, దీనిని మనము దాటాలి కదా. మీకు అమెరికా అంబాసిడర్ మన రాయబారి ఎరిక్ గ్యార్సెట్టి చెప్తున్నాడు, భారత్ ఖచ్చితంగా ఒక యుద్ధాన్ని చూస్తుంది, నో వార్ is distant, ఖచ్చితంగా ఒక యుద్ధము జరుగుతుంది, భారత్ అందులో నుంచి తప్పించుకోలేదు. ఎప్పుడు మోదీ గారు రష్యా వెళ్తున్నారు, the highest honour మీకు పుతిన్ గారు ఆయనకి ఇస్తున్నారు. ఈ టైంలో భారత్లో కూర్చొని ఎరిక్ గార్సెట్టి ఏం మాట్లాడుతున్నాడు? భారత్ కూడా ఖచ్చితంగా ఒక యుద్ధాన్ని చూస్తుంది, అది చైనాతోనా పాకిస్తాన్తోనా వేచి చూడాలి. అలాంటప్పుడు చైనా వాడు ఏం ఆలోచిస్తున్నాడు? ఈ POKని నువ్వు ఎలా కాపాడతావు? నేను డైరెక్ట్గా భారత్తో యుద్ధము చెయ్యలేను, మరి నువ్వు యుద్ధము చెయ్యగలవా అంటే నీకు ఆ కెపాసిటీ లేదు. మరి ఇవాళ ఈ ప్రాజెక్ట్ అంతా కూడా POK దగ్గర ఇరుక్కుపోయి ఉంది కదా, నువ్వేమో నా దగ్గర బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అప్పులు తీసుకున్నావు, వాటిని కట్టలేవు, నా దగ్గరికి వచ్చావు, రీస్ట్రక్చరింగ్ చెయ్యండి అన్నావు. దేనికిరా బాబు అంటే ఇంకొక 2 ఏళ్ళు టైం ఇవ్వండి, అలాగే కొద్దిపాటి ఇన్వెస్ట్మెంట్స్ మా పాకిస్తాన్ మీద చెయ్యండి, ట్రాన్స్మిషన్ మీద మోడర్నైజేషన్ మీద మేము ఖర్చు పెడతామంటే నీ మీద మాకు ఏ నమ్మకము లేదు కదా. రేపు భారత్ నుంచి POKని కాపాడే బాధ్యత నీ మీద ఉంటే నువ్వు ఈ పని చెయ్యగలవా? నీ దేశాన్నే నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. ఎటు చూసినా కూడా తీవ్రవాదులు, బలూచి లిబరేషన్ ఆర్మీ అంటున్నారు, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ అంటున్నారు, గ్వాదార్ పోర్టు దగ్గర ఇన్నిన్ని దాడులు. ఇలాంటిది నువ్వు కొత్త పెట్టుబడులు అంటే నాకేం కావాలి? బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కావాలి. నీతో కలిసి కొత్త కొత్త డ్యాములు నిర్మించాలి, ఎనర్జీ సెక్టార్లో మనము బలోపేతం అవ్వాలి. ఇక్కడ నుంచి దాటుకుంటూ ఆఫ్ఘనిస్తాన్, అక్కడ నుంచి ఈరాన్, ఈరాన్ నుంచి నేను యూరోప్ దాకా వెళ్ళాలని భారీ ప్రణాళిక రచించుకొని కూర్చొని ఉంటే నీకు గ్వాదారు దగ్గరే ఈ ప్రాజెక్టు దాటడం లేదు కదా. మరి నువ్వు ఇండియా నుంచి నిన్ను ఎలా కాపాడుకుంటావు? ఈ గ్వాదార్ పోర్టుని ఎలా కాపాడతావు? ఓవరాల్గా POKని రక్షించే ప్లాన్ అనేది నీ దగ్గర ఉందా? ఇదంతా నువ్వు తీసుకొని నా దగ్గరికి రా, అప్పుడు నేను ఎంత పెట్టుబడులు పెట్టగలను, ఎలాగ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్ళాలో ఆలోచిస్తాను క్లియర్గా చెప్పేసి ఈ షాబాజ్ షరీఫ్ని అక్కడి నుంచి తన్ని తరిమేశారు. నువ్వు వెళ్ళరా బాబు అనేశారు. కానీ వచ్చిన వాడు ప్రజలకేం చెప్తున్నాడు? హ్యూజ్ సక్సెస్ అండి, గ్రాండ్ సక్సెస్, మేము చెప్పిందల్లా కూడా చైనా వాళ్ళు ఒప్పుకున్నారు, పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడిపోయి ఉన్నారు, ఇక మనం అర్జెంట్గా ప్రాజెక్టులు మొదలు పెట్టాలి, ఎనర్జీ సెక్టార్లో మనము దూసుకుపోవాలి, POK విషయంలో భారత్ని ఎలా ఎదుర్కోవాలో మాకు బాగా తెలుసు అంటే POK ప్రజలే విడిపోతామని అంటున్నారు. వాళ్ళని ఎలా ఆపాలి అని ఒక ప్లానింగే నీ దగ్గర లేదు. మరి ఈ టైంలో చైనా వాడు అడిగిన ప్రశ్న ఏంటి? ఖచ్చితంగా POK విషయంలో భారత్ చాలా పెద్ద యాక్షన్ తీసుకుంటుంది. ఆ టైంలో వాళ్ళని ఆపే సత్తా నీకు ఉందా? ఒక యుద్ధము చేసే కెపాసిటీలో నువ్వు ఉన్నావా? మళ్ళీ మళ్ళీ నా దగ్గరికే వస్తున్నావు కదా, నేను ఇండియాతో యుద్ధము చేసే పరిస్థితే లేదు. ఎందుకంటే అక్కడ తైవాన్ని ఏదో ఒక రకంగా ఇన్వేడ్ చెయ్యాలని ఆలోచిస్తేనే అమెరికా వాడు చెప్తున్నాడు ఈ యుద్ధములో మేము కలగజేసుకుంటామని. మరి అప్పుడు భారత్ యొక్క పరిస్థితి ఏంటి? వాళ్ళు POKలోకి వచ్చినప్పుడు నువ్వు ఏం చెయ్యగలవు? దీనికి జవాబు అనేది షాబాజ్ షరీఫ్ దగ్గర, పాకిస్తాన్ దగ్గర లేనే లేదు కదా. మరి ఇలాగ చైనా వాడు అడిగిన ప్రశ్న కరెక్ట్ అంటారా తప్పంటారా? పాకిస్తాన్ని నిలదీశాడు, నువ్వు POKని రక్షించు అన్నాడు. ఈ పని పాకిస్తాన్ చెయ్యగలదా? భారత్ టైం చూసుకొని ఈ దెబ్బ కొట్టినప్పుడు షాబాజ్ షరీఫ్ ఏం చెయ్యగలడు? పాకిస్తాన్ ఆర్మీ ఏం చెయ్యగలదు? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.